మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము, ఘనత కలుగునుగాక. బేతెల్ సువార్త కార్యక్రమం ద్వారా కొరింథీ పత్రిక మీద ఉన్నటువంటి విషయాలు వినటానికి ఈరోజు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నామండి. ఈ 13వ రోజును బట్టి ప్రభుకి మహిమ కలుగునుగాక. ఈ 2025 సంవత్సరంలో దేవుడు 6 నెలలు కాపాడి 7వ నెల అయినటువంటి జూలై నెల ఇచ్చి మొదటి తారీఖు దినాన్ని మనకిచ్చినారు. ఇందులకు ఆయనకే స్తోత్రము, ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మిమ్మలను నిండారుగా దేవుడు దీవించాలని కోరుతున్నాము. ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పారు, ప్రార్థన చేస్తున్నాము. అలాగే ఉదయకాల ప్రార్థనలో కూడా మీ కొరకు ప్రార్థన చేసినాము, అవి కూడా వినండి. మరి ఈరోజు కొరింథీ పత్రికలోనే విషయాలు ధ్యానించి మనం ముగించుకుందామండి. మొదటి అధ్యాయం అంతా ధ్యానించినాము దేవుని కృపను బట్టి. రెండవ అధ్యాయంలో 3 వచనాల వరకు ధ్యానించినామండి. 4 నుండి ఈరోజు మనం 10 వచనాల వరకు చదువుకుందాం. మరియు మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలనని నేను మాటలాడినను, సువార్త ప్రకటించినను, జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరుచు దృష్టాంతములని వినియోగించి తిని. పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము. అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్ధకులైపోవచ్చున్న ఈ లోకాధికారుల జ్ఞానము కాదు, గాని దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగైయుండెను. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులలో ఎవనికిని తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమా స్వరూపియగు ప్రభువును శిలువ వేయక పోయి ఉందురు. ఇందును గురించి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏమి సిద్ధపరుచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ఈ రోజును దీవించును గాక. ప్రియులారా, శ్రద్ధగా విన్నారు కదా, గమనించండి. ఈ సంఘం విభేదాలతో కలహములతో ముక్క చెక్కలైన సంఘం. ఒకే చోట కూడుకుంటున్నారు కానీ 3-4 పార్టీలతో ఉన్నారు. కాబట్టి వీరు ఎలా ఉన్నారు అనేది పౌలు వారికి తెలియజేస్తున్నాడు. అదే సందర్భంలో నేను మీకు ఎలా బోధించానో చెప్పాడు. అలాగే పౌలు వారి మధ్యన బ్రతికినప్పుడు ఎలా బ్రతికానో చెప్పాడు. అవన్నీ ముందుటి పాఠంలో మనం విన్నామండి. ఈరోజు గమనించవలసిన విషయం ఏమిటి అంటే, కొరింథీ వారి విశ్వాసం మనుషుల జ్ఞానం మీద ఆధారపడి ఉంది. దాని స్థానం అక్కడ కాదు, దేవుని జ్ఞానం మీద మీ విశ్వాస స్థానం ఉండాలని చెప్తున్నాడు పౌలు. అది ఈరోజు ఇది కూడా మనకు పాఠమే. మన విశ్వాసం ఉండవలసిన స్థానం దేవుని జ్ఞానం మీద, పరిశుద్ధాత్మ శక్తి మీద. మనం కూడా కొరింథీ వారి మాదిరిగా మనుషుల జ్ఞానానికి మన విశ్వాసాన్ని జోడిస్తే మనలోనూ కూడా కలహాలున్నాయి, మనలోనూ కూడా కలహాలుంటాయి, మనం కూడా విడిపోతాం. ఇప్పుడు అలా లేరంటారా మీరు? చూడండి ఎన్ని సంఘాలు అలాగ అయిపోయినాయో. కాబట్టి ఆనాడు కొరింథీ వారు తమ విశ్వాసాన్ని మనుషుల జ్ఞానాన్ని మీద ఆధారపెట్టుకున్నారు కాబట్టి ఆ రోజున వాళ్ళు అలా విడిపోయారు. ఈ రోజున కూడా అనేకులు అలాగా ఈడిపోతున్నారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న సహోదరుడా, నీ మట్టికైనా నువ్వు జాగ్రత్త కలిగి ఉండు. ఇక్కడ కొన్ని విషయాలు మనం రిఫరెన్సుల్లోంచి ఆలోచన చేద్దాం. మరలా చదువుతాను. మీ విశ్వాసం మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనవద్దు. ఎందుకు ఆధారం చేసుకొనవద్దు అంటే ఇక్కడ చాలా జాగ్రత్తగా పౌలు వివరిస్తూ వచ్చినాడు. ఎవరి జ్ఞానం మీద ఉండాలో చెప్పినాడు. మొదటి అధ్యాయం 25 వచనం చూడండి. దేవుని జ్ఞానము మనుష్య జ్ఞానము కంటే జ్ఞానం గలది. అది అంతేకాకుండా దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైంది. నీ జ్ఞానంతో ఆయన అందుకోలేవని అర్థం. అంతేకాదు, మనమంటే సామాన్యులం అనుకుందాం. ఇక్కడ ఒక తరగతులు చెప్పాడు. ఆ తరగతుల్లో మీకు చూపెడతాను చూడండి. 6వ వచనంలో పరిపూర్ణులైన వారు, 6వ వచనంలో. ఇక 7వ వచనంలో లోకాధికారులు. లోక అధికారులు అంటే లోకంలో అధికారం చేసి రాజ్యం చేసేటువంటి వారికి జ్ఞానం ఉంది. పరిపూర్ణులు, శాస్త్రులు, పరిశుద్ధులు, ఇంకా వాళ్ళందరూ ఉంటారు కదండి. వీళ్ళందరూ పరిపూర్ణమైన తత్వజ్ఞానం కలిగినటువంటి వారు. వారి జ్ఞానం కంటే, లోకాధికారుల జ్ఞానము కంటే దేవుని జ్ఞానం ఉన్నతమైనదని పౌలు చెప్తూ ఉన్నాడు మరలా. అట్లయితే మొదటి అధ్యాయంలోనే చెప్పుకున్నాం అనుకున్న మాటలు, లోక జ్ఞానాన్ని తీసివేసేస్తున్నాడు. అందుకని ఇందులో ఏమని చెప్తూ ఉన్నాడంటే నిర్ధకరమైపోతుంది. 6వ వచనంలో చూడండి, నిరర్ధకులైపోవుచున్న ఈ లోకాధికారుల జ్ఞానం కాదు. అందుకని పౌలు ఏమంటున్నాడంటే మీ విశ్వాసము దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెను. మన విశ్వాసం దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలి. ఇప్పుడు యెషయా గ్రంథంలో చెప్పిన మాట ఒకటి జ్ఞాపకం చేస్తాను. మా ప్రభు చెప్పినారు, మత్తయి అది రాసినారు, 15వ అధ్యాయం 7-9 వచనాల్లో ఏమని రాసినారు? ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. మనుష్య జ్ఞానంతో దేవుని నువ్వు ఆరాధన చేస్తే అది వ్యర్థ ఆరాధన. మనుష్య జ్ఞానం మీద నీ విశ్వాసాన్ని ఆధారం చేసుకుని ఉంటే అది వ్యర్థమైన విశ్వాసం, వ్యర్థమైన విశ్వాసం. వ్యర్థమైన విశ్వాసం తీసివేస్తేనే గాని, వ్యర్థమైన విశ్వాసం తీసివేస్తేనే గాని దేవుని జ్ఞానము, దేవుని శక్తి మీద నువ్వు ఆధారపడలేవు. ఈ విషయాన్ని కూడా పౌలు తేటగా మాట్లాడాడు. 15వ అధ్యాయానికి రండి, 2వ వచనం చూడండి. 2వ వచనం, మీరు దానిని అంగీకరించి తిరి దాని యందే నిలిచి ఉన్నారు. కొరింథీ వారితోటి చెప్తున్నాడు, మీ విశ్వాసం వ్యర్థమైతేనే గాని అన్నాడు. అది చూసారండి, మనుష్య జ్ఞానంతో ఉన్న విశ్వాసం వ్యర్థం అవ్వాలి అన్నాడు.
అప్పుడే ఆయన ఏ ఉపదేశంతో ప్రకటించినాడో, ఏదైతే ఉందో దాని యందు మీరు రక్షణ పొందుతారని రెండవ వచనంలో తేటగా చెప్పాడు. మీరు మరలా చదువుకొని బైబిల్ మీకు అర్థమవుతుంది. కాబట్టి రెండో అధ్యాయము 5వ వచనంలో మీ విశ్వాసము దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపక అని చెప్పిన సందర్భం చూడండి. ఫస్ట్ వచనంలో వాక్చాతుర్యంతో చెప్పలేదు, జ్ఞానాతిశయంతో చెప్పలేదు. రెండవ వచనంలో సిలువ వేయబడిన పునరుద్ధానుడైన యేసు ప్రభువుని తప్ప మీ మధ్యన మరేదీ ఎరగలేదని చెప్పాడు. ఇప్పుడు చెప్తున్నాడు, తీయని మాటలు వినియోగించలేదు అంటున్నాడు. ఏమి ఉపయోగించినాడు? పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనుపరుచు దృష్టాంతములని వినియోగించి. ఇప్పుడు మనం ఎలా ఉండాలంటే అపోస్తుల ద్వారా ఇవ్వబడిన బోధయందు, పరిశుద్ధాత్మ మనకు అనుగ్రహించిన శక్తి యందు జీవించాలని కొరింథీ వారికి చెప్తున్నాడు. ఈరోజు మనకి కూడా చెప్తూ ఉన్నాడు. 6వ వచనానికి వస్తున్నాం. పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానం బోధిస్తున్నాము. అది ఈ లోక జ్ఞానము కాదు, నిరతకరులైపోవుచున్న ఈ లోకాధికారుల జ్ఞానం కాదు, కానీ దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధిస్తున్నాం. ఈ జ్ఞానము మరుగై ఉండెను. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తం నియమించెను. అది లోకాధికారులు ఎవనికి తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమా స్వరూపయగు ప్రభువుని శిలువ వేయకపోయి ఉందురు. చూసారండి, ఆ పరిపూర్ణమైన లోక జ్ఞానాన్ని ఆయన తీసేస్తున్నాడు. అయితే దేవుని జ్ఞానాన్ని జగదుత్పత్తికి ముందే నియమించాడని పౌలు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి కొరింథీ వారితో మాట్లాడుతున్నాడు. మన ప్రభువుని ఎప్పుడు నియమించినాడు? ఆ జగత్తుకు ముందే మన కొరకు నియమించినాడు. అది మన మహిమ నిమిత్తం. 9వ వచనం, ఇందు గురించి దేవుడు తను ప్రేమించు వారు కొరకేమి సిద్ధపరచునో అవి కంటికి కనపడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదని వ్రాయబడి ఉన్నది. కాబట్టి పౌలు ఏం చెప్తున్నాడంటే, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఇప్పుడు చెప్పే ప్రసంగం అంతా అదే. పరిశుద్ధాత్మను వలన ఈ సంగతులన్నీ ఆయన మనకు బయలుపరిచినాడు. అంతేకాదు, ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మమును కూడా పరిశోధిస్తున్నాడు. కాబట్టి మీ జ్ఞానము దేవుని శక్తి మీద ఆధారపడి ఉండాలని చెప్పాడు.
ఈ వాక్యము మన వినికిడిలో దీవించును గాక. ఆమెన్. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈ నెలను బట్టి, జూలై నెలను బట్టి మీకు స్తోత్రాలు. ఈరోజు మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినారు. మీరింకా మమ్మల్ని బలపరిచి నడిపించమని, ఎత్తబడిన వాక్యం అందరి హృదయాలు గుచ్చి నీరు కట్టి ఫలింపజేసి నూరంతులుగా ఫలించుటకు సహాయం చేయమని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని దయ ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.